కాలువపై కప్పు లేకపోవడం వల్ల పిల్లలు పడిపోతున్నారు. మేము పక్కనే ఉండి చూడడం వల్ల వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నామని ఎంతో మంది నాయకులు చెప్పినా వాళ్ళు విని సరే అమ్మా చేస్తామని వెళ్ళిపోతున్నారే తప్ప రాత్రైతే దోమలు పాములు ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. మీరు మాకు దిక్కు, ఏ కాలువపైనైనా కప్పు వేసే మార్గం చూడండి మేడం అంటూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కాజానగర్ నందు గుడిపల్లి నివాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కాలువ నుంచి ఇక్కడి నుంచి మాట్లాడుతున్నామండి. ఇదేమంటే కాలువ కాలువ కట్టేసి ఉన్నారు. ఇది ఏమంటే గోడలు లేవు, పహరీ లేదు, ఏం లేదు దీనికి. ఇదే రోడ్డు పక్కన కాలువ వేసు అది కాలువ పక్కన రోడ్డు వేస్తున్నారు. దీనికి ఏమంటే పిల్లకాయలు కాలువలో వెళ్ళి పడిపోయి మా టైంలు బాగుంది. ఆ పిల్లకాయలు చూసుకుంటుంటున్నాము. చిన్న చిన్న పిల్లకాయలు తిరుగుతూ ఉంటారు. మా పిల్లోడు పడిపోయారు, వీళ్ళ పిల్లోడు కూడా పడిపోయారు. చూసుకొని మేము అప్పటికప్పుడు పట్టుకుంటున్నాం కాబట్టి పిల్లకాయల్ని మాకు చేతికి వస్తున్నారు మేడం. ఇంకేమంటే దోమలు బెడద ఎక్కువ ఉంది. పందుల బెడద తప్పిందంటే ఈ దోమలు, ఈ పిల్లకాయల గురించి మా మేము అసలు ఏమంటే అసలు తీసుకు అదే
నమస్తే మేడం, మా అబ్బాయి కూడా పడిపోయాడు మేడం కాలువలో ఇలాగే. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది మేడం మాకు. దీనికి స్లాబ్ అయినా ఏదైనా పహారీ గోడ అయినా కట్టించాలని కోరుకుంటున్నాం మేడం మేము.
దోమలు బెడద,
దోమలు ఎక్కువగా ఉన్నాయి మేడం, దానివల్ల జ్వరాలు, పాములు ఇవన్నీ ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి మేడం.
పాములు
కాలువ దగ్గరగా ఉంది కాబట్టి కొంచెం చూసి కొంచెం చేపించండి మేడం.
కొంచెం త్వరగా కొంచెం త్వరగా చేపియండి మేడం, మీకు పుణ్యం ఉంటుంది.